హలో అండి, అనితాస్ కుకింగ్ స్టైల్కి స్వాగతం. ఈరోజు మనం ఎంతో స్మూత్గా టేస్టీగా పెసరట్లు ఎలా చేయాలో చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. కొత్తగా నేర్చుకునే వారికి నేను చెప్పే చిట్కాలు ఉపయోగపడతాయి. డిన్నర్లో చేయాలంటే మార్నింగ్ నానబెట్టుకోవాలండి. అదే బ్రేక్ఫాస్ట్కి కావాలంటే నైట్ నానబెట్టుకోవాలి. నేను మార్నింగ్ నానబెట్టుకున్నాను. పెసరట్లకి ఏమేమి కావాలో చూద్దాం. అల్లం, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, అలాగే కొద్దిగా జీలకర్ర. ఇది మొత్తం వేయనండి, కొద్దిగా వేస్తాను. ఇప్పుడు ఇవి మిక్సీ చేసుకుందాం. నానబెట్టిన పెసలు మిక్సీలో వేసుకుందాం. ఇది చిన్న జారండి, నేను 3 సార్లు చేస్తున్నాను. 3 వాయిలు చేస్తాను దీన్ని మిక్సీ. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుందాము, వెల్లుల్లిపాయలు, అల్లం, కొద్దిగా జీలకర్ర, తగినంత ఉప్పు వేసుకొని వాటర్ వేసుకొని మిక్సీ చేసుకోవాలండి. నేను వాటరీగా చేయలేదు, కొంచెం చిక్కగా చేసుకున్నాను. తర్వాత వేస్తాను నేను. వాటర్ చూసుకొని కలుపుకోవాలి. అందుకని నేను ముందుగా నీళ్ళైతే ఎక్కువగా వేస్ట్ చేయటం లేదు. అయిపోయిందండి, మిక్సీ చేసేసాను. ఇప్పుడు మిక్సీ గిన్నెలోనే వాటర్ వేసుకొని కలుపుకుందాం. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని చూసుకొని కలుపుకోవాలి. మరీ పలచగా అయిపోయిందంటే అట్లే సరిగా రావు కదా. ఈ కన్సిస్టెన్సీలో సరిపోతుంది మనకి. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా కట్ చేసుకున్నానండి అట్లు పైన వేయటానికి. అట్లు వేసేద్దాం. ఇక ముందుగా ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు అట్లు కూడా వేసేద్దాము. మొదటి అట్టు కదా, కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి. మెల్లిగా స్ప్రెడ్ చేసుకొని ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసుకుంటే ఎక్కువగా వేసుకుంటే చాలా బాగుంటుంది. లేదు అంత ఎక్కువ అక్కర్లేదు అంటే పర్వాలేదు, తక్కువ వేసుకోండి. ఇప్పుడు పైన ఆనియన్స్ చల్లుకోవాలి. మొత్తం అంతా స్ప్రెడ్ చేయాలి. మొత్తం అంతా స్ప్రెడ్ చేయాలి.
కొద్దిగా లైట్గా పై పైన ఇలాగ అట్ల కర్రతోని ప్రెస్ చేయాలండి. చాలా ఎక్కువ అక్కర్లేదు, లైట్గా ఇలా చేసుకుంటే సరిపోతుంది. 2 మినిట్స్ వేగనివ్వాలి. మిడిల్ ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే మాడిపోతుంది, అట్టు కాలదు కూడా. ఇక అట్టు అయిపోయింది, తీసేస్తున్నాను. అలాగే రెండో అట్టు కూడా వేస్తున్నాను. మీరు ఒక సైడ్ వేపుకుంటే చాలండి అట్టుని, 2 సైడ్స్ అవసరం లేదు. నేను మీకు చూపించడం కోసం ఇలా రెండు సైడ్లు కూడా వేపి చేశాను అట్టు. చూసారా, మనకి మొత్తం అంతా స్ప్రెడ్ అయిపోతుంది, ఉల్లిపాయలు వేస్ట్గా పోతాయి కూడా. మనకి టైం వేస్ట్ కూడా, మళ్ళీ అంతా తీసేసి మళ్ళీ అట్టు వేసుకోవడం ఇదంతా టైం వేస్ట్ మనకి. అందుకని వన్ సైడ్ వేపుకుంటే చాలు. మనం మిడిల్ ఫ్లేమ్లో పెట్టుకొని 2 మినిట్స్ అలాగే వదిలేయాలి. తర్వాత తీసేస్తే అయిపోతుంది అట్లు. గోధుమ పిండితో అట్లు కూడా వేసి చేసి చూపించానండి, వీడియో చేశాను, ఎండ్ స్క్రీన్లో పెడతాను చూడండి. ఇలాగే అన్నట్లు వేసుకోవాలి. ఈ వీడియోకైతే అంతేనండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.